Hi.
Hi.
Bye.
ఏంటి?
బాయ్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఓకే, ఒక క్వశ్చన్. ప్రపంచంలో కల్లా ఏ దేశంలో యాపిల్ పంట ఎక్కువ పండుతుంది?
ఏమైందిరా?
ఆలోచించండి, లేకపోతే టాస్క్.
లేకపోతే
టాస్క్.
ఏం టాస్క్?
సరే, 4 ఆప్షన్స్ చెప్తా. A China, B America, C India, D Italy.
America.
కన్ఫర్మా? పక్కానా? లాక్ చేయాలా మీ ఆన్సర్?
లాక్ చేయాలి.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
లాక్ చేయడానికి తాళాలు లేవు కానీ ఎవరికైనా ప్రాంక్ కాల్ చేయండి. ఎవరికైనా ప్రాంక్ కాల్ చేయండి.
ఎవరికి చేయాలి?
ఎవరో ఒకరికి.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
మీ పేరెంట్స్కే చేయండి. మీ పేరెంట్స్కి చేయండి.
ఏం మాట్లాడుతున్నావురా?
పేరెంట్స్ గారు ఏమని
చేసి లేచిపోదాం అనుకుంటున్నాను చెప్పండి. లేచిపోదాం అనుకుంటున్నాను చెప్పండి. లేచిపోదాం అనుకుంటున్నాను చెప్పండి.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
అది వద్దండి, భయపడతారు.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
పేరెంట్స్ అంటే అంత ప్రేమ, అంత భక్త. సరే, పేరెంట్స్ గురించి మీ మాటల్లో 4 సెంటెన్సెస్ లో ఇంగ్లీష్ లో చెప్పండి.
అసలు యుక్రెయిన్కి రష్యాకి ఎందుకు వార్ జరుగుతుంది? ఎవరు ముందు స్టార్ట్ చేశారు? దీనివల్ల క్రిప్టోకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా? అసలు క్రిప్టో మార్కెట్
ఏంటంటే
అది పేరెంట్స్ అంటే పేరెంట్సే, వాళ్ళ గురించి 4 సెంటెన్స్ ఇంగ్లీష్ లో చెప్పండి.
ఏదో ఒక్కటి చెప్పు.
చెప్పమంటే ఇంకేం చెప్తాను? ఏం లేదు.
ఏం చెప్తావు అంటే లవర్ గురించి మాత్రం పద్యాలు చెప్తారు, నువ్వు లేకపోతే చచ్చిపోతా. లవర్స్ గురించి అయితే my love is true, sky is blue ఇలాంటివి చెప్తారు.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతున్నారు.
కానీ పేరెంట్స్ కి అయితే చెప్పరు మీరు.
అవన్నీ మాకు తెలియదు.
మీకేం తెలుసు? మీకేం తెలుసు?
అదే
నాకేం తెలియదు లవర్స్ గురించి, వీటి గురించి.
ఎవరి గురించి?
లవర్స్ గురించి వాళ్ళ గురించి నాకు పెద్ద టచ్ ఉండదు.
టచ్ ఉండదు. లవర్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఏంటంటే మనకు తెలియదండి.
మీరు ఎవరు లవ్ చేయలేదా? మీరు ఎవరు లవ్ చేయలేదా?
ఇంత పెద్ద మాట అన్నాడు సార్ ఆడు.
ఎందుకు?
ఏం మరి తెలియదు.
ఏం మరి తెలియదు అంటే ఎందుకు తెలియదు?
ఏం తెలియదు అంటే ఏం మరి?
ఏం మరి అంటే మిమ్మల్ని ఎవరు లవ్ చేయలేదా? మీరు ఎవరు లవ్ చేయలేదా? లేదా మీ ప్రపోజ్ చేయలేదా? మీరు మిమ్మల్ని
నన్ను ఎవరు లేదా, నేను నన్ను ఎవరు లవ్ చేయలేదు. నన్ను ఎవరు లేదా, నేను నన్ను ఎవరు లవ్ చేయలేదు.
ఇటు అంటున్నావేంట్రా?
Over action.
మీరు లవ్ మ్యారేజ్ చేసుకుంటే పెద్దయ్యాక?
లవ్ మ్యారేజ్ అంటే తెలియదు కదా మనకి, ఎలా ఉండదు,
ఏం జరిగిందో తెలీదు. మిమ్మల్ని వచ్చి ఒక అమ్మాయి నేను లవ్ చేస్తున్నా అంటే?
చేసుకుంటా చేసుకుంటా.
ఏం మాట్లాడుతున్నావురా?
చేసుకుంటారా? మరి లవ్ మీద పెట్టచ్చలేదు, లవ్ మంచి
వాళ్ళు రారు కదా, రారు నాకు తెలుసు, రారు.
రారని తెలుసు, తెలుసు కాబట్టి చెప్తారు. కానీ love marriage best, arrange marriage best?
Arrange marriage best.
మరి లవ్ ఎందుకు ఇంత కొత్త చేసుకుంటున్నారు? మరి లవ్ ఎందుకు ఇంత కొత్త చేసుకుంటున్నారు?
షేక్ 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 ఆడిస్తాను రా.
వస్తే చేసుకుంటా, రావచ్చని తెలియదు.
సరే, ఒక టాస్క్. కెమెరా అమ్మాయి అనుకోండి, ఆ అమ్మాయి మిమ్మల్ని ప్రపోజ్ చేసింది, మీరు అమ్మాయికి సమాధానం ఎలా ఇస్తారో మైక్ పట్టుకొని సమాధానం ఇవ్వండి. మైక్ పట్టుకోండి, తీసుకోండి, మైక్ తీసుకోండి.
ఏమైందిరా?
ఇప్పుడు ఆ కెమెరాలో ఉన్న ఒక అమ్మాయి మిమ్మల్ని ప్రపోజ్ చేసింది, కానీ మీకు లవ్ అంటే ఇష్టం లేదు. అమ్మాయిని ఎలా తిడతారు, ఎలా చెప్తారు చెప్పండి.
No idea.
మీ పేరేంటి?
హరి.
ఆ?
హరి.
ఆ?
హరి.
హరి. చూడండి అమ్మాయిలు, సీఎం పదవి హరి పదవి దొరకడం కష్టం. మీకు ఎవరికైనా లవ్ ఫీలింగ్స్ ఉన్నాయా? హరి మీద లవ్ అటాచ్మెంట్స్ ఉన్నాయా? తగ్గించుకోండి ఇప్పటికే, మీకే మంచిది. ఓకే?
ఓకే.
మీరు ఒక అమ్మాయి రిజెక్ట్ చేయాలి, ఎలా రిజెక్ట్ చేస్తారో అలా చేయండి ఒకసారి.
నో, తెలీదు.
ఎలా మీరు అమ్మాయిలు ఎలా ఎప్పుడైనా తిట్టారా? ఎలా తిడతారు?
No idea.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
No idea. మీరు మొత్తం ఇంగ్లీషేనా? సరే, మీ డైలీలో డైలీ రొటీన్ ఇంగ్లీష్లో చెప్పండి. No idea.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
పెద్ద టచ్ లేదు, మీకు తెలీదు, మీకు ఇష్టం లేదు. Thank you, thank you so much. Hi అండి.
Hello.
Hi, hello.
Phone మాట్లాడుకుంటే పక్కన మాట్లాడుకోవచ్చు ప్లీజ్.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మీరు పెళ్లి చేసుకున్నారని ఇటీవల కాలంలో చాలా తెలిసిన విషయం, ఎందుకు చేసుకున్నారు?
మూడ్ ఖరాబ్ అవుతుంది.
పిల్లల కోసం చేసుకోవాల్సి అనిపించింది, చేసుకున్నాం.
పెళ్లి అనేది దట్స్ అనుబంధం, రక్త సంబంధం.
తెలుసండి, అనుబంధాలు, ప్రేమానురాగాలు.
మీ ఫ్రెండ్ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కదా, మీకు ఏమైనా అనిపిస్తుంది? మీ అభిప్రాయం ఏంటి?
చాలా హ్యాపీగా ఉంది.
మీరు చేయలేదు పక్కన చేశాడనా?
Yes, correct.
మీరు లవ్ మ్యారేజ్ చేసుకుంటారా, అరేంజ్ మ్యారేజ్?
అరేంజ్ అండి.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
అంటే ఎందుకు మీ ఫ్రెండ్ లా మీ జీవితం అవ్వకూడదనా?
Yes, correct. 2 days నుంచి చూస్తున్నా వాళ్ళ గొడవలు, అందుకేనండి I hate love marriage.
సరే, మీరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఎలా లవ్ లో ఎలా పడేశారు? అంటే అటుగా తొక్కేసారు, పడేశారు, లేకపోతే ఎలా?
లేదు లేదు, అది
ఆడ తొక్కి పడ్డాడు.
అమ్మాయి
బజ్జీలు వేసేవాళ్ళు ఇద్దరికి. ఒక బజ్జీ వ్యాపారిని చూసి తన మనసిచ్చి పెళ్ళాడింది.
చచ్చిపోతుందేమో భయం వేస్తుంది మీ అజాగ్రత్తతో పొగరుతో.
ఏమాత్రం సంకోచించకుండా. అంటే మీ లవ్ ఎలా స్టార్ట్ అయింది?
నేను చెప్తా. స్కూల్లో.
మీరు లవ్ చేసారా, ఆయన లవ్ చేసారా అమ్మాయిని? మీరు లవ్ చేసారా, ఆయన లవ్ చేసారా అమ్మాయిని?
ఏదో తేడాగా ఉందేంటి?
ఈడే.
మీడియేటింగ్ ఈడే.
నేనే వీడియో వీళ్ళిద్దరికి ట్రాన్స్ఫర్.
ఎప్పుడన్నా ఒక ఫ్రెండ్ తన చదువు, తన కెరీర్ నాశనం అవి ఒక అమ్మాయి ప్రేమలో పడ్డానికి కారణం ఇలాంటి స్నేహితుల వల్లే, ఇలాంటి వాళ్ళ వల్లే పెళ్లి వరకు వస్తాయి.
పెళ్లి వరకు వచ్చింది.
ఓహో,
అంటే వీళ్ళు చేయరు లవ్, వీళ్ళు వేరే వాళ్ళతో చేపిస్తారు.
పర్లేదు.
మీకైనా పగ అలాగా పక్కన వాళ్ళ మీద?
నాకా? ఏం లేదండి. అది ఈడు కూడా నాకు లవ్ మ్యారేజ్ చేయాలి. మరి నేను అడిగి చేసి అన్నాకు చేయాలి.
అందులో తప్పు చేయొద్దు.
అంటే మీరు తప్పు చేశారా?
చేశాడు.
ఏదో కొన్ని నిమిషాలు చేసాం.
సరే, ఇప్పుడు మ్యారేజ్ ఎన్ని డేస్ అయింది?
2 days అయింది.
2 days అయిందా? కొత్త పెళ్లి కొడుకు, మీ ఆనందం ఎలా ఉంది? 2 రోజులేగా అంటారా?
బాగుంది.
హోటల్ తిన్నా తిన్నా.
ఏం చెప్పురా,
మీకు ఎప్పుడైనా వాళ్ళ వైఫ్ తనని తిట్టేటప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
కాదండి,
బాగుందిరా.
బాగుంది కాదు, ఒకటి జోక్ చెప్తాడు.
చెప్పండి.
ఎవడా ఏం కాదు కాబట్టి ఎవడైనా ఫస్ట్ నైట్ కు స్వీట్లు తెచ్చుకుంటే ఇడు సున్నుండలు తెచ్చుకుంటా.
ఏం కాదు.
ఎవడైనా ఫస్ట్ నైట్ కు స్వీట్లు తెచ్చుకుంటే ఇడు సున్నుండలు తెచ్చుకుంటా.
ఏదవా
సున్నుండలు తెచ్చుకున్నాడు. ఎవవా ఏ స్వీట్లు దొరకలేవు.
అంటే మీ పాపం ఆయనకి ఎక్స్పీరియన్స్ లేదు, ఆయనకి ఏం తెలియదు కదా.
అడగాలి కదండి ఎవరినైనా.
మీకు తెలుసా? మీకు తెలుసా?
తెలియదండి. నేను కూడా అంటే
తెలియకుండా ఎలా చెప్పారు? సమగ్రయో సమగ్రయో.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
అంటే అది కాదులేండి, అంటే అది
మీ ఫ్రెండ్ ఇంత త్వరగా ఒక ఇంటి వాడు అవుతాడని ఎప్పుడైనా అనుకున్నారా?
కల్లో కూడా ఊహించలేదు, నాకే షాక్ ఇచ్చాడు వీడు.
అదొక హఠాత్ పరిణామమా?
హఠాత్ పరిణామం,
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఇట్లా sudden incident.
Sudden incident.
Yes.
మీకు అంత లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి ఏం ప్రేరేపణ కలిగింది? అంటే ఈ రోజుల్లో బేబీ మూవ్ అవన్నీ చూసా కూడా లవ్ మ్యారేజ్ చేసుకోవాలి సాహసం అనేది చెప్పాలి.
చిటికలే.
చెప్పాలి, చెప్పండి.
చెప్పరా, మాట్లాడు.
ఏంది
లవ్ చేసుకున్నావుగా,
అలాంటి మూవీస్ చూసా కూడా మీరు లవ్ ఎలా నమ్మారు, లవ్ మ్యారేజ్ ఎలా చేసుకున్నారు?
ఛానల్ నుంచి పరిచయం ఉందండి,
పరిచయం ఉంది కాబట్టి ఏకదారి కదా.
ఆల్మోస్ట్ 10 years నుంచి.
అబ్బో.
కొంచెం ఏడవరా, సాడ్ మూమెంట్ పెడతాడు.
సాధుమంటావా ఏమండి
ఏ ఒకసారి ఇలా పట్టుకోండి, ఒకసారి ఇలా పట్టుకోండి, వంగండి.
ఏ ఏడురా ఏడు.
వాళ్ళు
ఒకసారి ఇలా పట్టుకోండి, ఇలా వంగండి, కిందకి చూడండి. చూసారా, తను తలనొప్పితో పెళ్ళిన 2 రోజులకే మతి స్థిమితం కోల్పోయి అమీర్పేట రోడ్ల మీద పడ్డాడు. ప్రేమిస్తే ఇదే నా గతి, ఇదే నా సంగతి. Thank you, thank you so much.
Yeah, thank you.